శ్రీ గొల్లపల్లి వాస్తవ్యులైనటువంటి కరుణాకర్ రెడ్డి రైతు గారు బీర తోటను సాగు చేయడం జరుగుతుంది. కావున రైతులు గమనించుకొని ఈ విధంగా చేసినట్టయితే అధిక లాభాలు పొందవచ్చు. ఇది బీర సైజు చూసుకోవచ్చు. చూసుకున్నట్టయితే ఇది చాలా హెవీ పొడవు ఉంది. ఇది లేత దశలో ఉంది. కావున రైతులు వచ్చేసి గమనించుకొని ఈ విధంగా పంటలు సాగు చేసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం. ఇప్పుడు మనం బీర తోటలో ఉన్నాం. బీర తోట శ్రీ గొల్లపల్లి వాస్తవ్యులైనటువంటి రైతు కరుణాకర్ రెడ్డి గారు ఈ బీర తోటను సాగు చేయడం జరుగుతుంది. కావున రైతులు ఇట్లాంటి విధంగా సాగు చేయాలని రైతులను ఉద్దేశించి ప్రసంగించడం జరుగుతుంది. రైతులు గమనించుకొని ఈ విధంగా బీర తోటను సాగు చేసుకున్నట్లయితే అధిక లాభాలు పొందవచ్చు.